విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలని కొందరు మెసేజ్ చేశారు. ఆ విధానం తెలియచేయమని అడిగారు. అంటే విశ్వంతో కనెక్ట్ అయ్యామని ఎలా తెలుస్తుంది, అసలు ఎలా కనెక్ట్ అవ్వాలి, ఆ విశ్వ రహస్యాలు ఏంటి, ఆ తర్వాత మనం కోరుకున్న కోరికలు యూనివర్స్ ఎలా తీరుస్తుంది, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5వ తారీఖు దాకా మనం ఆన్లైన్ లో జూమ్ యాప్ ద్వారా మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. 5 రోజుల పాటు రోజుకో సబ్జెక్ట్ చొప్పున ఎర్లీ మార్నింగ్ 5 నుంచి 6 దాకా అనంత విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలి, మనలోని ఆ నెగిటివ్స్ అన్ని ఎలా రిమూవ్ అవ్వాలి, బయటికి వెళ్ళిపోవాలి, మరి మనం కోరుకున్న కోరికలు, డబ్బు సంపదలు, తర్వాత జాబు, ఇంకా మ్యారేజ్ అవ్వట్లేదు, చాలా మందికి అప్పులు ఉంటాయి, ఇవి వీటన్నిటి నుంచి ఎలా బయటపడాలి, జీవితాన్ని కొత్తగా సృష్టించుకుంటూ అప్పుడు దాకా పడుతున్న బాధల నుంచి విముక్తి పొంది అనంత విశ్వశక్తి ఆశీస్సులతో ఈ ప్రపంచంలో ఉన్నాయని మనకు సహకరించాలంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టాపిక్ తో ఆ నెగిటివ్స్ అన్ని శుద్ధి అవటం దగ్గర నుంచి కొత్తగా కోరుకునే విధానం ఏంటి అనేది, ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, ఆ తర్వాత మనీ మెడిటేషన్ ఎట్లా చేయాలి, విజువలైజేషన్ ఎట్లా చేయాలి, ఇలా క్రియేషన్ బుక్ లో రాసుకునే పద్ధతి కానీ అన్నిటికీ కలిపి హోపోనోపోనో ఎలా చెప్పుకోవాలి, చాలా విషయాలు ఇందులో డిస్కస్ చేయడం జరుగుద్ది, నేర్పించడం జరుగుద్ది, హీలింగ్ ప్రేయర్ చేయడం కూడా జరుగుద్ది ప్రతిరోజు. ఈ 5 రోజులు ఈ ఆన్లైన్ ద్వారా మీ ఇంట్లోనే ఉండి ఎక్కడున్నా సరే జూమ్ లింక్ ద్వారా మీరు కనెక్ట్ అయ్యి ప్రతిరోజు క్లాస్ వినాలి, జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఈ ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ 5 రోజుల క్లాసెస్ కి ముందుగా ఈ నెలాఖరి ఇంకా 2 డేస్ ఉంది కాబట్టి ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలి. వాళ్ళకి ఈ నెలాఖరి ఆగస్ట్ ఎండింగ్ కి లింక్స్ పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మనం హైదరాబాద్ లో మొదటిసారి advanced most powerful business class conduct చేస్తాం. అంటే అందుకైతే మనం క్లాసెస్ పెట్టాము, బిజినెస్ క్లాసెస్ స్పెషల్ గా, కానీ ఇది ఇంకా అడ్వాన్స్డ్ గా ఫస్ట్ టైం పెడతాం. ఇందులో ప్రత్యేకంగా ఒక్కొక్క వ్యక్తితో ప్రాక్టికల్స్ చేయించడం జరుగుతుంది, కొన్ని రెమెడీస్ చేయించడం జరుగుతుంది. ఇంకా మనీ మెడిటేషన్ దగ్గర నుంచి, విజువలైజేషన్ దగ్గర నుంచి, క్రియేషన్ బుక్ లో రాసుకోవటం దగ్గర నుంచి హోపోనోపోనో ద్వారా మనకున్న బ్యాడ్ అంతా కూడా క్లీన్ అయిపోయి పాజిటివ్ గా విశ్వశక్తితో కనెక్ట్ అయ్యేలాగా ఆ ఎనర్జీ లెవెల్స్ ని కూడా విశ్వంలోకి అంత అడ్వాన్స్డ్ గా ఎలా తీసుకెళ్ళాలి. ఒక బిజినెస్ అనుకుంటున్నాం, పెట్టుబడులు ఎలా వస్తాయి, నా దగ్గర డబ్బు లేదు కానీ నేను ఆ బిజినెస్ చేయాలి, ఏంటి ఆ సీక్రెట్స్? అలాగే ఒక హీరో కావాలి, హీరోయిన్ కావాలి, ఒక రియల్ ఎస్టేట్ అధినేత కావాలి, లేకపోతే ఒక పెద్ద కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, యాక్టర్ అవ్వాలి, చాలా కోరికలు ఉంటాయి కదా ఒక్కొక్కరికి. లేకపోతే లైఫ్ పార్ట్నర్ని సరైన మంచి వ్యక్తిని కోరుకోవాలి, నా లైఫ్ ఎప్పుడు ఆరోగ్యకరంగా, యంగగా, యవనంగా, స్లిమ్గా చూడటానికి బ్యూటిఫుల్గా, అంత చక్కగా మారిపోయి ఆరోగ్యకరంగా చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మీలాంటి మనస్తత్వం ఉన్న మనుషులు మంచి ప్రకృతిలో అందమైన ఇల్లుతో సహా ఎలా కోరుకోవాలి, గోల్డ్ ఎలా కోరుకోవాలి, కార్ ఎలా కోరుకోవాలి, లోన్స్ లేకుండా, లోన్ జోలికి వెళ్లకుండా ఆ మిరాకిల్స్ ఎలా జరుగుతాయి. ఈ క్లాసు చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి పర్సనల్ గా వాళ్ళ ప్రాబ్లమ్స్ వ్యక్తిగతంగా విని వాళ్ళకి మాత్రమే విడిగా రెమెడీస్ ఇచ్చి హీలింగ్ ప్రేయర్ చేయడం కూడా జరుగుతుంది నెగిటివ్ స్పాట్ అని. దాంతో వాళ్ళ బాడీలో ఒక కొత్త వైబ్రేషన్స్ వస్తాయి. అప్పుడు దాకా ఆ నెగిటివ్ అంతా తొలగిపోయి చాలా రిలీఫ్ వస్తుంది. ఆ తర్వాత రోజు నుంచి వాళ్ళ ఇంటి దగ్గర ఎలా చేసుకోవాలో మొత్తం ఒక క్లారిటీ వచ్చేస్తుంది అన్నమాట. వాళ్ళు ఇప్పుడు దాకా నేను చేస్తున్నదంతా రాంగ్ అని వాళ్ళకి అర్థమవుతుంది. అట్లా చాలా కొత్త విషయాలు అడ్వాన్స్డ్ గా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు హైదరాబాద్ క్లాస్ కి 7వ సెప్టెంబర్ ఆదివారం నాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ అడ్వాన్స్ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే ముందుగా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తాం. పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం, 1-to-1 classes conduct చేస్తూ ఉంటాం. ఆ తర్వాత మ్యారేజ్ కోసం డైరెక్ట్ గా ఆఫీస్కి రావచ్చు. వాళ్ళు వ్యక్తిగతంగా కోరుకునే కోరికలు ఇతరులకు తెలియకుండా ఆ బిజినెస్ ఎలా చేయాలో, సెలబ్రిటీకి ఎలా మారాలో పర్సనల్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. ప్రపంచంలో మనం ఏమవ్వాలో ప్రతి దానికి విశ్వశక్తి ద్వారానే సాధ్యమవుతుంది. సో ఏ క్లాస్ కావాలన్నా వ్యక్తిగతంగా మీకు పర్సనల్ గా బిజినెస్ గా విడిగా కావాలి, అందరి ముందు కాకుండా అన్నా సరే ఏ క్లాస్ కైనా మీరు ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా ఒక ఫ్యామిలీస్ కొన్ని గ్యాదర్ అయ్యి కూడా క్లాసెస్ తీసుకుంటున్నారు, అట్లా కూడా తీసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అట్లా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే వీడియో కాల్ ద్వారా కూడా మీరు నేర్చుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఏం కావాలో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా మాట్లాడి దానికి తగ్గట్టుగా మీరు తీసుకోవచ్చు. చాలా మంది అడుగుతున్నది ఏంటంటే, విశ్వంతో నేను కనెక్ట్ అవ్వాలి సార్, అది ఎలా సాధ్యం? మరి నేను కనెక్ట్ అయ్యానని నాకు ఎలా తెలుస్తుంది? నేను కోరుకున్న కోరికలు విశ్వం ఎలా తీరుస్తుంది? వీటికి సమాధానం ఫస్ట్ మనం ఏం చేయాలి? మనం పూర్తిగా మారిపోవాలి డియర్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి డ్రైవింగ్ లైసెన్స్ కావాలి. ఆ డ్రైవింగ్ నేర్చుకుని ఆ ఆర్టీఏ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి లైవ్ షో మనం ప్రాక్టికల్ చేసిన తర్వాత, కారు నడిపిన తర్వాతే వాడు మనకు వచ్చిందని చెప్పి డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారు. అక్కడితో అయిపోతుందా? కాదు. ట్రాఫిక్ రూల్స్ తెలుసుకోవాలి. వన్ వే, దానికి ఎదురు వెళ్ళకూడదు. ఇటు వన్ వే అటు నుంచి వస్తున్నారు, మనం ఎదురు వెళ్ళకూడదు. ఇంకా ట్రాఫిక్ రూల్స్ సిగ్నల్స్ దగ్గర ఎలా ఉండాలి, ఆ ఇన్సూరెన్స్ ఎలా ఉండాలి, ఆ డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ గా ఉన్నాయా లేదా, ప్రాపర్ వేలో డ్రైవ్ చేస్తున్నామా, ఇవంతా ఎలా కావాలో అనంత విశ్వశక్తితో మనం కనెక్ట్ అవ్వాలంటే ఆ విశ్వ రహస్యాలు, విశ్వ నియమాలు తెలుసుకోవాలి. ఎలా పడితే అలా జీవించేస్తూ నేను విశ్వంతో కనెక్ట్ అవ్వాలంటే ఎప్పటికీ కాదు. మీరు ఫస్ట్ తెలిసిన పాయింట్ ఏంటంటే, విశ్వశక్తి తప్ప మరొక శక్తి అనేది లేదు. ఏదైనా పేరు పెట్టుకోండి మీరు. విశ్వాన్ని మించిన శక్తి పుట్టదు, ఎప్పటికీ రాదు, అసలు ఉండదు. అలాంటి శక్తి లేనే లేదు. ఏ పేరు అయినా పెట్టుకోండి, కానీ ఉండదు ఎప్పటికీ కూడా. ఎప్పటికీ సర్వాంతర్యామి ఒక గ్రహాన్ని సృష్టించటమా, ఒక మనిషిని సృష్టించటమా, కొన్ని గ్రహాలను బూడిద చేయటమా, ఏం చేయాలన్నా సృష్టించటం, పునఃసృష్టి చేయటం విశ్వశక్తికే తెలుసు. ఒక గాడ్ని భూమి మీద పంపించాలన్నా, ఏం చేయాలన్నా ఏంజల్స్ ని, కొన్ని లక్షల ఏంజల్స్ ని ఉపయోగించి సైన్యం కింద ఏంజల్స్ ఆ కార్యక్రమాలన్నీ చేసి వస్తాయి. అంటే ఒక గాడ్ని సృష్టించాలంటే ఎన్నుకోవటం కూడా యూనివర్సే చేస్తుంది. కానీ ఆ గాడ్ యూనివర్స్ కంటే గొప్ప కాదు. ఆ గాడే యూనివర్స్ లో చేతులు పైకి చూపించి ఆయన్ని అడగండి అని చెప్తున్నారు. వారు తపస్సు చేసుకుంటున్నారు. ఇక్కడ మనం ఉన్నాం అనుకుంటాం, ఎక్కడున్నారో అక్కడ తపస్సు చేసుకుంటున్నారు. సర్వం వాళ్ళు కాదని ఒప్పుకుంటున్నారు. పైనున్న శక్తి ఉంది, అది విశ్వలోకాలు, గ్రహాలు, మనుషులు, ప్రకృతి, జీవరాశులు, డబ్బు, సంపదలు. మనకి ఆరోగ్యం మెరుగుపడి ఇంకా యంగ్గా చాలా కాలం జీవించాలి అంటే, ఇదివరకు రోజుల్లో ప్రవక్తలు 1400 సంవత్సరాలు బతికారు, చాలా కాలం బతికారు, వందల సంవత్సరాలు. ఇప్పుడు ఎందుకు జీవించట్లేదు? కారణం నెగిటివ్ మాట్లాడటం ఎక్కువైపోయింది. ఎవరో ఒకడు ఐసీయూలో ఉంటే వాడి గురించి ఆరా తీసి వాళ్ళకి ఎలాంటి అనారోగ్యం వచ్చింది అమ్మో అని భయపడిపోతూ మనకే వస్తుంది, ఇంకెందుకు లైఫ్ అయిపోయిందని మాట్లాడు. వయసు ఎవరికి చెప్పకూడదంటే ప్రతిసారి వయసు గురించి మాట్లాడేస్తుంటారు. ఇంకేముందండి వయసు అయిపోయింది. ఇలా నెగిటివ్ ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళకి విశ్వరహస్యాలు తెలియదు, ఎక్కడ ఎలా ఉండాలో తెలియదు. బోళా శంకరులాగా అన్ని మాట్లాడేస్తూ గడగడగడ అడగకుండా కూడా చెప్పేసేస్తూ ఉంటారు. చెప్పేస్తూ అన్ని వాల్యూస్ లేకుండా అయిపోతుంది. ఆ వ్యక్తికి వాల్యూ ఇవ్వరు. యూనివర్స్ నియమాల్లో మనం విశ్వంతో కనెక్ట్ అవ్వాలంటే మొదటి పాయింట్ మనలో ప్రేమను నింపుకోవాలి. మనం బండి, స్కూటీ నడవాలి, బైక్ నడవాలి, కార్ నడవాలి, ఫ్లైట్ ఏదైనా నడవాలంటే ఫ్యూయల్ కావాలి. నేను కొనేసానంటే 10 లక్షలు పెట్టి కోటి రూపాయలు పెట్టంటే దాంట్లో ఫ్యూయల్ లేకపోతే నో యూస్. నేను విశ్వశక్తితో కనెక్ట్ అయిపోయాను అంటూ ఉంటారు చాలా మంది. నీకు ఎలా తెలుసు? నీ కోరికలు నెరవేరుతున్నాయా? ఈ ప్రపంచం నీకు బ్యూటిఫుల్ గా కనిపిస్తుందా? నీలో ప్రేమ వచ్చిందా? రాలేదు. సో ప్రేమ అనే ఆయిలు అనే ఆ యొక్క ప్రేమని నింపాలి. మన ఆత్మ, మనలోని దైవశక్తి విశ్వంతో కనెక్ట్ అయ్యి ఉంది. ఆ విశ్వ నియమాలు పాటించాలి అంటే మనం ఫస్ట్ కామ్ అయిపోవాలి, ప్రశాంతంగా మారాలి. ఎప్పుడు గ్రాటిట్యూడ్ చెప్తూ ఉండాలి. ఎవరిని కించపరచటం కానీ, వ్యతిరేకించటం కానీ, అనవసరంగా ఒక వ్యక్తి పట్ల గాసిప్ చెప్పడం కానీ, గొడవలు పెట్టుకోవటం కానీ, లేనిపోయిన నకిలీ వాటిని ప్రచారం చేయటం కానీ, సమాజంలో అశాంతి సృష్టించడం కానీ, ఇలా ప్రపంచానికి చెడు చేయటం కానీ, ఇలాంటి ఏమీ చేయకూడదు. విశ్వంతో కనెక్ట్ అవ్వాలంటే పూర్తిగా ప్రేమతో మారిపోవాలి. ఆ శరీరంలో ప్రతి అవయవము, ప్రతి ఫీలింగ్ కూడా, కణాలు, కోట్ల కణాలన్నీ కూడా ప్రేమతో ఫీల్ అవ్వాలి. ఆ ప్రేమ అనేది మాట్లాడే తీరులో కూడా చాలా ముచ్చటేసేలాగా మాట్లాడాలి. అంటే మొదటగా విశ్వంతో కనెక్ట్ అవ్వాలంటే ఆ మనిషి పరిపూర్ణంగా మారిపోవాలి. ఆ వ్యక్తి విశ్వంతో కనెక్ట్ అవ్వాలి ఈ రోజు అని అనుకున్నారు మీరు. మీరేం చేయాలి? ఈ క్షణం క్రితం చిన్ననాటి దాకా చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్పాలి. ఆ హృదయంలో ఉన్నటువంటి చెడుని తీసేయమని, నేను పూర్తిగా మహోన్నతమైన విశ్వశక్తి నీతో కనెక్ట్ అవ్వాలనుకుంటున్నాను, నేనేమైనా తెలియక చేసిన తప్పులన్నిటికీ మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను. అలాగే నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నానని నిజంగా నిజాయితీగా హృదయం అంతా పులకించిపోతూ మనస్ఫూర్తిగా చెప్పాలి. అక్కడితో మీ హృదయం చాలా తేలికైపోతుంది. ఆ నెగిటివ్స్ అన్ని బయటకు వెళ్ళిపోతాయి. ఆ ప్లేస్ లో ప్రేమను నింపాలి, మీ కోరికలు నింపాలి. విశ్వ నియమాలు పాటిస్తానని ప్రమాణం చేస్తున్నాను చేతుల పైకెత్తి చెప్పాలి. ఓ మహోన్నతమైన విశ్వశక్తి, ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి నేను విశ్వ నియమాలన్నీ పాటిస్తానని, విశ్వ నియమాల ప్రకారం ఈ ప్రపంచంలో జీవిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నాకు వచ్చే ప్రతి ఆదాయంలో 10% దానం చేస్తానని చాలా పద్ధతిగా విశ్వ నియమాల ప్రకారం ప్రేమతో మాట్లాడుతూ ఈ ప్రపంచంలో అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారా, మీరేం అవ్వాలనుకుంటున్నారో దానికి సంబంధించి బ్లెస్సింగ్స్ ఇవ్వమని, ఆ మార్గాలను చూపించమని, ఏ రంగంలో అడుగు పెట్టాలో, ఏ గురువుని చూపిస్తే ఆ గురువు ద్వారా నా లైఫ్ మారుతుందో అలా మీరు అన్ని అడగొచ్చు. ఇక్కడ నా వీడియోలో గతంలో కూడా నేను చెప్పాను, ఒక గురువు కావాలి అని మీరు అడిగితే విశ్వం తప్పకుండా మీకు చూపిస్తుంది. అంటే మీ లైఫ్ మారాలంటే ఏ గురువు ద్వారా అవుతుందో విశ్వానికి తెలుసు. ఆ గురువు మాటలు మీ హృదయానికి హత్తుకుని మీ లైఫ్ మారేలాగా ఏ గురువు మీకు ఆ జ్ఞానాన్ని ఇవ్వగలుగుతారో, ఏ గురువులో పవర్ ఉంటుందో ఆ పవర్ మీ శరీరంలోకి ఆశీస్సుల ద్వారా వెళ్ళి ఎలా పనిచేస్తుందో లైఫ్ ఖచ్చితంగా యూనివర్స్ తెలుసు. విశ్వం జ్ఞానుల్ని మహానుభావుల్ని ఎన్నుకుంటుంది, డైరెక్ట్ గా యూనివర్స్ రాదు. తన వాయిస్ ఒక గురువు ద్వారా ఆ హృదయాల్లోకి చొచ్చుకుని వెళ్ళి వాళ్ళ లైఫ్ మారేలాగా, వాళ్ళ ఆత్మానందం చెందేలాగా, మనిషి చేంజ్ అవ్వాలని ఈ వాక్యాలు, ఈ మాటలు హృదయానికి హత్తుకుని వాళ్ళు చేంజెస్ వస్తాయి. అలా మీరు విశ్వాన్ని అడగచ్చు, చాలా ప్రేమగా అడగాలి. మహోన్నతమైన విశ్వమేధస్సు, నా లైఫ్ రేపటి రోజున మీరేం అవ్వాలనుకుంటున్నారో కూడా చెప్పండి. చెప్పి ఏ గురువు ద్వారా నా లైఫ్ ఆ స్టేజ్కి వెళుతుంది, అంత గొప్ప సంపన్నుడిగా, సంపన్నురాలుగా, సెలబ్రిటీగా, లేకపోతే ఏ రంగంలో మీరు రాణించాలో దానికి సంబంధించినటువంటి ఆ సజెషన్స్ ఆ నేర్పించే గురువు ఎవరు, నాకు చూపించు ప్లీజ్ అని అడగాలి. ఖచ్చితంగా మీరు అద్భుతం చూస్తారు. ఆ అడగటంలో ఆప్యాయంగా, నమ్మకంతో, విశ్వాసంతో అడగాలి, గర్వంగా కాదు. ఆ అడుగుతున్నప్పుడు శరీరం నుంచి ఆ ఎనర్జీ లెవెల్స్, ఆ ప్రేమ, ఆప్యాయతలు, ఫీలింగ్స్, అనుభూతులు అన్ని కూడా జోడయి ఒక గూస్ బాంబ్స్ లాగా శరీరం అంత అంత ప్రేమతో అడగాలి. ఆ ఎనర్జీ అలా విశ్వంలోకి వదిలిపెట్టాలి. ఎట్లా పడితే అట్లా పాఠం చదివినట్టు, ఒక పాఠం అప్పచెప్పినట్టు పిల్లలు ఏదో చెప్తారు చూసారా, దానివల్ల సంవత్సరాలు వెళ్ళిపోతాయి కానీ ఎలాంటి యూజ్ లేదు. డియర్ ఫ్రెండ్స్, విశ్వ నియమాలు పాటించాలంటే, విశ్వశక్తి ఆశీస్సులు పొందాలి అంటే మనిషి కంప్లీట్ గా మారిపోవాలి. అందరినీ క్షమించాలి, గర్వాన్ని విడిచిపెట్టేయాలి, అహంకారాన్ని విడిచిపెట్టేయాలి, పొగరుగా మాట్లాడకూడదు, చిరునవ్వుతో మాట్లాడాలి, ప్రేమని కలిగి ఉండాలి. దేనికి హర్ట్ అయిపోవటం, గట్టిగా అరిసేయటం, అబద్ధాలు చెప్పటం, మోసపూరితమైన మాటలు మాట్లాడటం, ఇలాంటి ఏమీ చేయకూడదు. ఒక రైతు తన పొలంలో వరి వంగడాలు నాటిన తర్వాత కలుపు వస్తుంది కదా, ఆ కలుపు తీసేస్తాడు. ఎందుకు తీసేస్తాడు? ఆ మంచి వాటికి, వరికి, ఆ పెరుగుదలకి అడ్డుకుంటాయి ఈ యొక్క కలుపు. అలాగే మీ జీవితంలో నెగిటివ్ వ్యక్తులకు దూరంగా ఉండకపోతే, సొంత రిలేషన్ లో అయినా సరే, నీ కోరికలు నెరవేరాలి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండాలంటే నెగిటివ్ వ్యక్తులకి నిర్దాక్షిణ్యంగా దూరంగా ఉండాలి. సొంత బ్లడ్ రిలేషన్ అయినా సరే నో సెంటిమెంట్స్, ఇలాంటివి ఏమి ఉండవు ఇక్కడ విశ్వనియమాలు. మంచికి మంచి అంతే. నా అంటూ నీ జీవితాన్ని నాశనం చేస్తున్నప్పుడు అయినా సరే అక్కడే ఉంటాను, వాళ్ళతోనే నేను లైఫ్ అన్నప్పుడు you have rights. మళ్ళీ నువ్వు రెండు పడవల మీద కాళ్ళు వేయకూడదు, ఒకటే డెసిషన్ తీసుకోవాలి. లైఫ్ మారాలి, ఈ ప్రపంచంలో అద్భుతంగా ఎదగాలి అంటే నిర్దాక్షిణ్యంగా విశ్వ నియమాలు పాటించాలి. నిజమైన ప్రేమ ఉండాలి, యాక్ట్ చేయకూడదు. మీ మాటలు ప్రేమతత్వంతో రావాలి. మీ హృదయం ఉప్పొంగిపోతూ ప్రకృతిని, పంచభూతాలని, తల్లిదండ్రుల్ని, అన్నిటినీ, ప్రపంచాన్ని ప్రేమించాలి నిజాయితీగా. అందులో స్వార్థం ఉండకూడదు, నటించడం ఉండకూడదు. మీకు రిలేషన్తో ఉన్నారా, నిజాయితీగా ఉండండి. ఫ్రెండ్ కావాలా, మీలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తులే విశ్వం ఇస్తుంది. మన విశ్వంతో కనెక్ట్ అయిన తర్వాత ఒక్కొక్కరిని మన నుంచి దూరం చేస్తుంది. ఎందుకంటే మీకు తెలియదు వాళ్ళు రేపొద్దున మీకు హాని చేస్తారా, మీ లైఫ్కు అడ్డు తగులుతారా, మీరు ఆ సింహాసనం మీద కూర్చోవటానికి వాళ్ళే అడ్డు తగిలే అవకాశాలు ఉంటాయి. అందుకని మన అనుకునే వాళ్ళని కూడా ఫ్రెండ్సా, రిలేషనా, చుట్టాలా ఒక్కొక్కడిని డిలీట్ చేస్తుంది, మన నుంచి దూరం చేస్తుంది. కంగారు పడకూడదు. ఏం జరిగినా thank you చెప్పాలి. నాకు ఇంతకు మించి గొప్పదేదో చేయడానికే విశ్వం అలా చేస్తుంది. Thank you universe. విశ్వం ఎప్పుడు నాకు మంచి చేస్తుంది. ఆ మహోన్నతమైన యూనివర్స్ నా కోసం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. నా కోసం ఈ మనుషుల్ని, ఈ ప్రపంచాన్ని, ట్రాఫిక్ ని, డబ్బుని, సంపదల్ని, అన్నిటిని, ఏంజల్స్ ని నాకు అనుకూలంగా చైతన్యపరిచి నాకు రక్షణగా అన్ని సహకరించేలా చేస్తుంది. Thank you అంటూ ప్రేమతో అక్కడ విశ్వానికి అనుకూలంగా మారిపోవాలి, ప్రేమని వ్యక్తం చేయాలి. ఒకరికి ఒకరికి గొడవలు పెట్టేయటం ఇలాంటివి ఉంటే విశ్వంతో ఎప్పటికీ కనెక్ట్ కాలేరు. వాళ్ళ జీవితం చాలా తక్కువ అయిపోతుంది.
వయసు త్వరగా అయిపోతుంది, ముసలి వాళ్ళు అయిపోతారు, శత్రువులు మొత్తం పెరిగిపోతుంటారు, ఎక్కడికి వెళ్ళినా పని అవ్వదు, వాళ్ళకే చిరాకేస్తూ ఉంటారు. చూడండి, అంటే నెగిటివ్ ఒక కొండలాగా పెరిగిపోయిందని అర్థం. విశ్వశక్తితో కనెక్ట్ కాలేరు వాళ్ళు. కనెక్ట్ అవ్వాలంటే ప్రేమతో మారిపోవాలి, అన్నింటినీ క్షమించేయాలి, ఆ హృదయంలో ఉన్నటువంటి అంతకితం పెరిగిపోయిన నెగిటివ్ని దించేసుకోవాలి, హృదయాన్ని క్లీన్ చేసుకోవాలి. విశ్వంతో మీకు డబ్బు కావాల్సి వచ్చినప్పుడు నిజాయితీగా చెప్పాలి, thank you universe, నా కోసం విశ్వం నాకు కావాల్సిన డబ్బు, ఆరోగ్యం, యవ్వనం అన్నీ నాకు ఇచ్చావు, thank you అని చెప్పాలి 108 సార్లు. మీరు ఎంత ప్రేమతో మాట్లాడతారో యూనివర్స్ తో మీరే ఆశ్చర్యపోతారు. నైట్ కూడా అందమైన కలలు కంటే రేపటి భవిష్యత్తు పట్ల చాలా క్యూట్ గా ప్రేమతో చిరునవ్వుతో పులకించిపోతూ శరీరం అంతా కూడా అది జరిగినట్టుగా ఆ కృతజ్ఞతలతో మీలోని ఆత్మతో ఒక ఫ్రెండ్ లాగా మాట్లాడుతూ నా రేపటి భవిష్యత్తు ఆ విషయంలో పంపిస్తావు, ఏ రంగంలో నేను అడుగు పెడితే బాగుంటుందో, డబ్బు నాకు ఎలా రావాలో, యవ్వనం ఎప్పుడు ఎట్లా ఉండాలో, శరీరాన్ని అన్నింటినీ కూడా నువ్వే పునఃసృష్టి చేస్తావు. ఆ రేపటి భవిష్యత్తు బ్యూటిఫుల్ గా ఉండేలాగా ఆ వే మార్గాలని నువ్వే నాకు చూపిస్తావు. Thank you, నువ్వు యూనివర్స్ తో కనెక్ట్ అయి ఉన్నావు, నా భవిష్యత్తు అంతా తీర్చిదిద్దుతావు, thank you so much అంటూ చాలా ఫ్రెండ్లీగా క్యూట్ గా మాట్లాడాలి మీ ఆత్మతో. ఎందుకు? అది ప్రేమతో సృష్టించబడింది, ప్రేమకు మాత్రమే లొంగుద్ది. మీరు ఎంత చక్కగా పరిణితి చెందినటువంటి ప్రేమను వ్యక్తం చేస్తారు. మీరు మాట్లాడుతున్నప్పుడు శరీరం అంతా కూడా వైబ్రేషన్స్ వచ్చేసేయాలి ప్రేమతో, పులకించిపోవటం, యాక్షన్స్, అనుభూతులు ఇవన్నీ రావాలి మన ఆత్మతో మాట్లాడినా యూనివర్స్ తో మాట్లాడినా. ఎందుకు? ఇక్కడ ఏం చేస్తామో ప్రతిదీ అక్కడ రికార్డ్ అవుతుంది, అన్ని రికార్డ్ చేస్తూ ఉంటాయి. సూర్యచంద్రులు, మనలోని దైవశక్తి, ఏంజల్స్, ప్రాపంచిక శక్తులు, ప్రకృతి, పంచభూతాలు, డేగ కన్నుతో మనల్ని చీకట్లో ఉన్నా సరే, లోపల ఏమనుకుంటున్నా సరే సమస్తం అక్కడ రికార్డ్ అయిపోతుంది. చాలా మందికి తెలియదు, నేను తప్పు చేశాను ఎవరు చూడట్లేదు అనుకుంటారు, కానీ కాదు, చాలా క్లియర్ గా రికార్డ్ అవుతుంది అక్కడ. మీరు ఇది గమనించాలి. విశ్వ నియమాలు తెలుసుకోవటం అంటే నార్మల్ విషయం కాదు, ఊరికే 2 రోజులు యాక్ట్ చేయటం కాదు. పూర్తిగా శరీరము, కణాలు, మనిషి బిహేవియరు, ఆలోచనలు, మాట్లాడే తీరు అన్ని మారిపోవాలి. ప్రేమని విపరీతంగా నింపేసుకోవాలి, కోపాన్ని తీసేయాలి, ద్వేషాన్ని తీసేయాలి, అసూయను తీసేయాలి, వ్యంగ్యంగా మాట్లాడటాలు తీసేయాలి, విమర్శించడం తీసేయాలి, అరవటం తీసేయాలి. కేవలం ప్రేమను మాత్రమే నింపుకోవాలి. ఆ బాణ, ఆ పాత్ర అంతా తీసేసి క్లీన్ చేసేసేయాలి. అక్కడ ప్రేమ పాత్రను నింపుకోవాలి. చాలా చక్కగా మాట్లాడండి. కుదిరితే ప్రతి ఒక్కరిని ప్రశంసించండి. మీకంటే బాగున్నారా ప్రశంసించండి. చిన్నపిల్లల్ని దీవించండి. పుట్టినరోజు జరుపుకుంటే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని నేను ఆశీస్సులు అందిస్తానని గిఫ్ట్లు ఇవ్వండి.
ప్రేమని ప్రపంచంలోకి వీలైనంతగా పంపించండి, ప్రపంచం మీకు దాసోహం అవుతుంది అంటుంది యూనివర్స్. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? పక్కవాడు నాశనం అయిపోవాలి, నాకంటే మా చుట్టాలు ఎదగకూడదు, వీడేంటి ఇట్లా ఎదుగుతున్నాడు, ఆమె ఏంటి ఇట్లా అందంగా ఉంది. ఈ సైతాను శక్తులు ఈ శరీరంలో ఉన్న వ్యక్తులు అలా ప్రవర్తిస్తారు. ముందు దాన్ని వదిలించుకోవాలి. అదేం చేస్తుంది? ఈ మనిషిని తీసుకెళ్లిపోవటానికి విమర్శలు, కుట్రలు చేపిస్తుంది. ఈ కుట్రలతో ఆ మనిషి బలైపోతాడు. అలెగ్జాండర్ చూడండి, ప్రపంచాన్ని జయించి 33 సంవత్సరాలు చనిపోయాడు. ఎందుకని? చెడు కార్యక్రమాన్ని ఎన్నుకున్న వాడు త్వరగా చనిపోతారు. మనం అనుకుంటాం ఏంటి ప్రపంచం అంతా చెడుతో అని, కానే కాదు, అది తాత్కాలికం. గుర్తుపెట్టుకోండి. ప్రేమ కలిగిన వ్యక్తులు వందల సంవత్సరాలు జీవించారు. అసూయ కలిగిన వాడు దుర్మార్గంగా ఎన్నుకున్న వాడు తొందరగా పతనమైపోతారు. ఇది విశ్వసూత్రాలు అన్నమాట. మనం మంచినే ఎన్నుకోవాలి, లేదా కామ్గా ఉండాలి. కుదిరితే ప్రేమని ప్రపంచంలోకి మంచి చేయడానికి ట్రై చేయాలి. ప్రశంసలు కురిపించటం, వేరే వాళ్ళు బాగుంటే సంతోషపడటం, ఆ డబ్బు కలిగిన వాడిని అభినందించటం, నేను కలిగి ఉన్నానంట ఫీల్ అవటం, మీకంటే అందంగా ఉన్న వ్యక్తి అమ్మాయి అయితే నేను అలా అంతకు మించి ఉన్నానంటూ ఒక స్లిమ్గా అందంగా ఉన్న అమ్మాయికి ఎంతసేపు అయినా చూడవచ్చు. అంటే మన ఆత్మ ఏం చేస్తుంది? ఓహో ఇలాంటి రూపం నీకు కావాలా అని ఆకర్షించేలా చేస్తుంది. అక్కడ వేరే ఉద్దేశం కాదు. మంచినే చూడండి, మీరు సంపద డబ్బును చూడండి, ఎదుగుతున్న వ్యక్తులు చూసి అభినందనలు తెలపండి, అప్రిషియేట్ చేయండి. ప్రేమని ప్రపంచంలోకి వీలైనంతగా వదిలిపెట్టండి. విశ్వం మీకు అన్ని కార్యక్రమాలు సులభంగా అయ్యేలా చేస్తుంది. అతి దగ్గర దారన్నమాట. మనం మారిపోకుండా ఈ అలవాట్లు ఇలాగే చేస్తూ ఇరిటేట్ అవుతూ చిరాకు పడుతూ కోరికలు నెరవేరట్లేదంటే వయసు అయిపోయేంత వరకు నెరవేరవు. నిర్దాక్షిణ్యంగా చెప్తున్నాను, చాలా కఠినంగా ఉంటుంది నియమాలు, వాటికి కట్టుబడిపోయి కంప్లీట్ గా మారిపోవాలి. ప్రేమకు మించిన శక్తి ప్రపంచంలో మరొకటి లేదని గొప్ప గొప్ప రాబర్టిన్ సైంటిస్టులు వాళ్ళంతా నిరూపించారు. ఈ ప్రేమ ద్వారానే నువ్వు ఈ ప్రపంచంలో ఏదైనా పొందుతావు. ద్వేషం ద్వారా, పగ ద్వారా, ఆ లోపల కుట్రలు పెట్టుకోవడం ద్వారా దేన్ని పొందలేవు అని రాయబడి ఉంది. కాబట్టి మనం నిజాయితీగా ఉండండి, ప్రతిదాన్ని ప్రశంసించండి, విమర్శల జోలికి వెళ్ళించడం ఆపేసేయాలి, కామ్ అయిపోవాలి. పోనీ పొగట్టం ఇష్టం లేదా, కామ్గా ఉండాలి. అప్పుడే మనకి ప్రపంచం సహకరిస్తుంది. విశ్వంతో కనెక్ట్ అవ్వాలంటే ఇవన్నీ తెలుసుకోవాలి, యూనివర్స్ నియమాలు పాటించాలి. మీ రహస్యాలు ఇతరులకి చెప్పేయకూడదు, మీ పర్సనల్ విషయాలు కూడా షేర్ చేయకూడదు, మీ దగ్గర ఎంత డబ్బు ఉందో కూడా చెప్పకూడదు, మీ దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నాయో కూడా చెప్పకూడదు. కేవలం 10% దానం చేసామా గురువు ద్వారా అనాథులకి, అంతే. బయట ప్రపంచంలో ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు. లేదు ఇచ్చేసినా పర్వాలేదు, నాకు వాళ్ళు తిరిగి ఇవ్వవసరం లేదు అనుకుంటే మీరు ఇవ్వవచ్చు, అట్లా కూడా చేయొచ్చు. కాకపోతే మీరు బాగుండాలంటే ఫస్ట్ ప్రేమను నింపుకోవాలి.
విశ్వశక్తి నియమాల ప్రకారం బిహేవ్ చేయాలి, అలాగే యాటిట్యూడ్ ఉండాలి. ఏం కావాలో అది ప్రేమతో కోరుకోవాలి, నమ్మాలి, పూర్తి విశ్వాసంతో ఉండాలి. అప్పుడు మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అది జాబా, ఒక కంపెనీకి సీఈఓగా ఉండటమా, మీరే ఒక కంపెనీ పెట్టడమా, ఒక యాక్టర్ అవటమా, ఒక హీరోయిన్నా హీరోనా, ఒక బిజినెస్ మెన్ గానా, ఒక సైంటిస్ట్ గానా, ఏ రంగంలో అడుగు పెట్టాలన్నా దాని పట్ల మీకు విపరీతమైన కాంక్ష, ఆ ఫ్యాషన్ ఉండాలి. ఆ డిజైర్ మీరు ఎప్పుడు రగులుతూ ఉండాలి మీ మనసులో. అది ఆల్రెడీ పొందినట్టుగా ఆ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. అనవసరంగా మిగతా సమయాల వైపు కేటాయించి వేస్ట్ గా జీవితాన్ని వృధా చేసుకోకూడదు. సైలెంట్ అయిపోవాలి. ఒక సైంటిస్ట్ ల్యాబొరేటరీలోకి వెళితే కొన్ని నెలల పాటు పరిశోధన చేసి అది సక్సెస్ అయిన తర్వాత వచ్చి ప్రకటిస్తాడు. అట్లాగే ఒక వ్యక్తి సడన్ సర్ప్రైజ్ గా ప్రపంచాన్ని ఆశ్చర్యపరచాలంటే మీరు కనపడకూడదు, కామ్ గా ఉండాలి, విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలి. గురువు ఏం చెప్పారో ఆ క్లాసెస్ వినాలి గురువు ద్వారా. లైఫ్ మారాలంటే పూర్తిగా యాటిట్యూడ్, అలవాట్లన్నీ మార్చేసుకోవాలి. అట్లాగే మీరు కోరుకున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, భోగభాగ్యాలతో ప్రతిదీ పొంది విశ్వశక్తి ఆశీస్సులతో జీవించాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you.